భాగ్యం వాళ్ళు బైకుపై వెళ్తూ ఉంటే వాళ్ళ వెనక నర్మదా, ప్రేమ స్కూటీపై ఫాలో అవుతూ ఉంటారు. ఇక భాగ్యం వాళ్ళ బండికి సడన్గా ఎవరో అడ్డుగా వస్తారు. అతనితో భాగ్యం భర్త గొడవ పెట్టుకుంటూ ఉంటాడు. అంతలో భాగ్యం తన బైక్ అద్దంలో నర్మదా ప్రేమను చూస్తుంది. వెంటనే భాగ్యం తన భర్తకు గొడవ ఆపి పద, మన వెంట ప్రేమ నర్మదా పడ్డారు అని చెప్తుంది. ఇక వెంటనే భాగ్యం వాళ్ళు బైకుపై చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటారు. వాళ్ళ వెనుకే ప్రేమ నర్మద కూడా వెళ్తారు. అంతలో భాగ్యం వాళ్ళు బండిని చెట్లలో పడేసి ఇద్దరు పరుగులు తీస్తారు. ఇక ప్రేమ నర్మదకు వాళ్ళు కనిపించకపోవడంతో అక్కడే ఆగి చూస్తారు. వాళ్ళు అక్కడ పడేసిన బండిని చూసి మనం వెంట పడ్డామని తెలుసుకొని బండి ఇక్కడే పడేసి వెళ్ళారక్క అని ప్రేమ అంటుంది. ఇక్కడే ఎక్కడో ఉంటారు పద అని నర్మద అంటుంది. వెంటనే ప్రేమ నర్మద వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటారు. వాళ్ళ మధ్య భాగ్యం వాళ్ళు చాలా టెన్షన్తో వేరే వేరే చోటులో దాక్కొని ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.